సార్, కోర్టు ఆవరణలో ఈరోజు కవిత ఆమ్, ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేసిన తర్వాత అక్కడ జై తెలంగాణ, జై kcr అంటూ నినాదాలు చేసింది. నేను కడిగిన ముత్యంలాగా బయటకు వస్తానే కానీ అప్రూవల్గా మారను అని చెప్పి అక్కడ మాట్లాడుతున్న పరిస్థితి, కెమెరాలకి విన్ కెమెరాలు అందరూ రికార్డ్ చేసిన పరిస్థితి. అంటే తెలంగాణ ఏదైతే అంశాన్ని, సున్నితమైన అంశాన్ని మళ్ళీ జనాలని రెచ్చగొట్టే ప్రయత్నం అనొచ్చా, లేకపోతే నాకేం తెలీదు మన ఎవరైతే kcr మొత్తం దేశవ్యాప్తంగా బీఆర్ఎస్తో వెళ్ళబోతున్నాడు కాబట్టి ఈడీ ఇలాంటి కేసులు పెట్టి నన్ను జైల్లో పెట్టింది అని జనాలకు ఒక మెసేజ్ ఇచ్చే ప్రయత్నం చేస్తుందంటారా కవిత? ఈరోజు కోర్టు ఆవరణలో డైరెక్ట్గా అన్ని కెమెరాలు రికార్డ్ అయిన మాటలు ఇవి. దీన్ని ఎలా చూడొచ్చు మనం?
మొన్న రోజు ఇట్లాగే ఎవరో అరెస్ట్ విషయంలో కూడా వాళ్ళు కూడా ఇదే విధంగా కడిగిన ముత్యంలా బయటకు వస్తాడు అంటే జర్నలిస్ట్ మిత్రుడు ఒకడు అన్నారు. కడిగిన ముత్యం అంటే అంతకుముందు దాని మీద బురద పడినట్టే కదా.
<laughs>
ఇప్పుడు కడిగిన ముత్యంలా బయటకు వస్తారు అంటే అర్థం ఏంటి? ఆ ముత్యం మీద బురద ఉంటేనే కదా కడిగేది. అంటే బురదలో ఈ ముత్యం పడింది అని ఒక రకంగా బురదను మీరు ఒప్పుకున్నట్టే కదా, మీరు బురదలో దిగబడినట్టే కదా, ఇంకా కడిగేది ఏంటి, ముత్యం ఏంటి అనేది మా మిత్రుడు ఒకడు నవ్వుతూ అన్న పరిస్థితి గుర్తొస్తుంది. కడిగిన ముత్యంలా కవిత బయటికి రావాలనే అందరూ కోరుకుంటారు.
అందరు కోరిక.
ఇక్కడ ఇందులో ఇంకా తెలంగాణ నినాదాలు కానీ లేకపోతే మళ్ళా ఇక్కడ సెంటిమెంట్ రగిలించే అవకాశం ఏమీ లేదు.
సెంటిమెంట్ని ఏదన్నా ఓకే.
ఏది భావోద్వేగం అనేది ఎక్కడ నీకు సింక్ అవుతుందంటే ప్రాంతంలో సింక్ అవుతుంది, భాషలో సింక్ అవుతుంది. భావోద్వేగం అనేది నీకు అణిచివేతలో సింక్ అవుతుంది, తిరుగుబాటులో సింక్ అవుతుంది తప్ప భావోద్వేగాలు సెంటిమెంట్ అనేది అవినీతిలో పనిచేయవు.
పెన్సి
అవినీతికి సెంటిమెంట్ ఏముంటుంది?
ఓకే.
అవినీతిని ప్రజలు అవినీతిగానే చూస్తారు. ఏది అవినీతి జరిగిందా లేదా, అందులో వీళ్ళు బురదలో దిగబడ్డారా లేదా అనేదే చూస్తారు తప్ప ఇవాళ ఈ ఇష్యూకి వచ్చేసేసరికి ఇప్పుడు కవిత ఏదో వాళ్ళ బిడ్డకు కూడా ఎగ్జామ్స్ ఉన్నాయి, బెయిల్ కావాలని కూడా అడిగినట్టుగా మనం చూసాం.
అవును.
అంతకుముందు మహిళని, నేను మహిళను కాబట్టి నన్ను మరి ఇంటి దగ్గర విచారించాలి కానీ నన్ను తీసుకొచ్చి ఈడీ ఆఫీస్కి తీసుకువెళ్ళటం ఏంటి అనేది కూడా ఆమె ఫైట్ చేసింది లీగల్గా. అంటే ఇక్కడ మహిళ అనేది లేకపోతే మదర్ సెంటిమెంట్ కానీ ఇవాళ అవినీతిలో కూరుకుపోయిన పరిస్థితుల్లో ఇవి వర్కౌట్ కాలేదు, కావు కూడా.
ఇవన్నీ వర్కౌట్ అయ్యే పరిస్థితి వర్కౌట్ కావు.
ఇప్పుడు రుజువు చేసుకోవాల్సిన బాధ్యత ఆమె పైన ఉంది. అప్రూవర్గా నేను మారే ప్రసక్తే లేదు అంటే అప్రూవర్లుగా మారిన వాళ్ళని ఆమె టార్గెట్ చేస్తున్నారు ఒక రకంగా చెప్పాలంటే.
అవును.
ఆమెకి ఈ పరిస్థితి రావడానికి కారణం అప్రూవర్లుగా మారినటువంటి మాగుంట కుటుంబం అనో, అప్రూవర్గా మారినటువంటి శరత్ చంద్రారెడ్డో, విజయసాయి రెడ్డి అల్లుడో, వీళ్ళ కారణంతో తనకి ఈ పరిస్థితి వచ్చింది.
శరత్చంద్రారెడ్డి, మాగంటి రాఘవరెడ్డి. హ్మ్. హ్మ్. ఆ!
నన్ను అప్రూవర్గా చేసుకుని కేజ్రీవాల్ని మీరు టార్గెట్ చేయాలనుకుంటే అది కుదరదనే ఒక హెచ్చరిక ఆమె నరేంద్ర మోడీకి పంపినట్టుగా చూడాలి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఈరోజు మాటలు వెరసి బీఆర్ఎస్ ఇవాళ డోల్ డ్రమ్స్లో పడిపోయింది.
హ్మ్. సార్ నిజంగా సార్, అంటే ఒక ఉద్యమ పార్టీ తర్వాత పది సంవత్సరాలు బంగారు తెలంగాణ తీసుకొస్తాము, తెలంగాణ మొత్తం గతిని మార్చేస్తానని చెప్పిన కేసీఆర్కి ఢిల్లీ లిక్కర్ స్కామ్ అనేది అంటే ఇప్పుడు చూస్తున్నట్టయితే నాయకులందరూ వెళ్ళిపోతున్న పరిస్థితి, కొంతమంది ఎండ్ ఆఫ్ బీఆర్ఎస్ అన్న పరిస్థితి కూడా ప్రతిపక్షాల నుంచి వింటున్నాము. అంటే kcr కూడా ఊహించుండరు మేబీ ఇలాంటి పరిస్థితిని అనుకోవచ్చా?
అష్ట దిగ్బంధంలో kcr ఉన్నారు.
kcr. హ్మ్.
అదేదో సినిమా చూశాను, అతను చిరంజీవి కొడుకు రామ్ చరణ్, అతను ఎవరో ఉంటాడు తమిళియన్ అరవింద్ స్వామి, ఏదో ఎయిట్ అని ఉంటుంది.
హ్మ్. రామ్ చరణ్. హ్మ్. ఆ! ఆ! అవును సార్. అది ధ్రువ. ధ్రువ.
అష్ట దిగ్బంధం, అష్ట దిగ్బంధంలో kcr అన్నమాట.
ఆ! ఎయిట్ ఎనిమిది. హ్మ్.
ఏంటి ఇది ఒకటి అష్ట దిగ్బంధంలో ఒక ఉచ్చు.
హ్మ్.
ఏది ఇప్పుడు Kavitha Delhi scam, ఇంకా బోల్డ్ ఉచ్చులు, ఇంకో ఏడు ఉచ్చులు ఉన్నాయన్నమాట.
Delhi liquor scam.
ఏంటి ఇప్పుడు కాళేశ్వరం, ఆ తర్వాత మిషన్ భగీరథ, ఆ తర్వాత మిషన్ కాకతీయ, తర్వాత ధరణి పోర్టల్, దాని తర్వాత ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోళ్ల స్కాము, దాని తర్వాత యాదాద్రి భద్రాద్రి ఆ పవర్ ప్లాంట్ల స్కాము.
హ్మ్. హ్మ్.
లెక్క సరిపోయిందా?
ఎనిమిది.
వచ్చినాయా? అంటే అష్ట దిగ్బంధంలో kcr ఇవాళ చిక్కుకున్నారనమాట.
ఎనిమిది అష్టదిగ్బంధనం kcr.
ఇది ఎవరో చేసింది కాదు, ఇది స్వయం కృతాపరాధాలే తప్ప.
స్వయంకృతాపరాధం.
ఇప్పుడు ఇక్కడ రేవంత్ రెడ్డో లేకపోతే భట్టి విక్రమార్కో, కోమటి రెడ్డో, ఉత్తమ్ కుమార్ రెడ్డో వాళ్ళు కాదు కదా వీళ్ళని ఇరికిచ్చింది.
హ్మ్.
పరిపాలించమని పగ్గాలు వీళ్ళకి అప్పచెప్పింది ప్రజలు. పదేళ్ళు అవకాశం ఇచ్చారు, ఒక టర్మ్ కాదు రెండు టర్ములు అవకాశం ఇచ్చినప్పుడు ఆయన కేవలం ఏంటంటే సంక్షేమమే గెలిపిస్తుంది, రైతు బంధు గెలిపిస్తుంది, దళిత బంధు గెలిపిస్తుంది, ఏదో పొట్టు ప్రజలకు పెట్టి మొత్తం పప్పు అంతా మనమే తినేస్తాం అనుకుంటే ఇవాళ ప్రజలు సహించే పరిస్థితి లేదు.
హ్మ్. హ్మ్. లేదు.
అందుకే మొన్నటి ఘోర పరాజయం అన్నమాట.
పరాజయం.
ఈ పరిస్థితుల్లో ఒకవైపు కుటుంబాన్ని కాపాడుకోవటం, మరోవైపు పార్టీని నిలబెట్టుకోవటం ఇవాళ కేసీఆర్కి కత్తి మీద సామన్నమాట.
పార్టీ. సాములంట.
ఎందుకంటే అవినీతి ఢిల్లీ లిక్కర్ స్కామ్లో చిక్కుకున్నటువంటి అటు కూతుర్ని కాపాడుకోవాలి. రేపొద్దున ఇంకా ఇక్కడ ఫోన్ ట్యాపింగ్ ఒకటి నడుస్తుంది, ఏది Praneeth Rao issue phone tapping ఉదంతం, మరి అది ఎవరి మెడకు చుట్టుకుంటుందో తెలియదు.
తెలీదు.
అది తర్వాత కాళేశ్వరం, ఈ మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ, ధరణి పోర్టల్, ఇవన్నీ కూడా కీలక మంత్రిత్వ శాఖలన్నీ వీళ్ళ పరిధిలోనే ఉన్నాయి. స్కాములన్నీ ఆ మంత్రిత్వ శాఖల్లోనే జరిగాయి. హరీష్ రావు మంత్రిత్వ శాఖ, కేటీఆర్ మంత్రిత్వ శాఖ, లేకపోతే ఇది ఏది kcr ముఖ్యమంత్రిగా ఈ శాఖలన్నిటికీ ఆయనే నాయకుడు.
kcr ముఖ్యమంత్రి. అవును.
క్యాబినెట్ లీడర్గా ఇవాళ తన మంత్రిత్వ శాఖల యొక్క ఏ అవినీతికైనా బాధ్యుడు కేసీఆర్గానే తెలుస్తున్నటువంటి పరిస్థితుల్లో మరోవైపు హ్యాపీ రావా అతను అతను నిన్నేదో ఒక కేసులో చిక్కుకున్నట్టున్నాడు.
kcr. సంతోష్ రావు జోగినపల్లి. అవును, ఫేక్ డాక్యుమెంట్స్ కేసు పెట్టి, ఫేక్ డాక్యుమెంట్ కేసు అండి, అంటే భూ కబ్జాకి సంబంధించి ఫేక్ డాక్యుమెంట్లు పెట్టారు అని చెప్పి జూబ్లీ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది.
ఏదో నవయుగ వాళ్ళు ఏదో కేసు వేసినట్టుగా కూడా మనం చూసాం.
నవయుగ వాళ్ళు. Yes sir.
ఇట్లా ఈ భూదందాలు, ఇంకా ధరణి పోర్టల్ ఇంకా శాంతం బయటికి రాలేదు.
అసలు ఇంకా అదే అదే అది పెద్ద సముద్రం.
ఇలాంటి పరిస్థితుల్లో ఇంకా ఆ భూదందాలన్నీ కూడా బయటకు వచ్చినట్లయితే ఈ పదేళ్లలో ప్రజల భూములు, విలువైన ఆస్తులు ఏ విధంగా కబ్జాలకు గురయ్యాయి, ఎంతమంది వీళ్ళ బినామీలు వందల వేల కోట్లలోకి వెళ్ళారు, వీటన్నిటి యొక్క నిగ్గు బయటికి తేల్చాలంటే రేవంత్ రెడ్డికి ఈ ఐదేళ్లు సరిపోదు.
సరిపో, ఇంకొక ఐదేళ్ళు పట్టేట్టుంది.
ఆయన ఇంతకు ముందే చెప్పినట్టున్నాడు, నాకు ఇంకో పదేళ్ళు ఇస్తే కానీ ఇవన్నీ బయటకు రావు, వీటినన్నింటినీ నిగ్గు తేల్చలేనని కూడా అనుకున్న పరిస్థితుల్లో అటు కుటుంబాన్ని కాపాడుకుంటాడా, కూతుర్ని బయటేస్తాడా, కొడుకుని లోపలికి వెళ్లకుండా ఆపగలడా, అల్లుణ్ణి కాపాడుకుంటాడా, లేదు ఇటు పార్టీని కాపాడుకుంటారా?
అవును,
ఒకవైపు పార్టీ వలసలు విపరీతంగా పెరిగిపోయాయి. బీఆర్ఎస్ నుంచి ఇవాళ ఎంపీలు ఎంపీలు
వెళ్ళిపోతున్నారు, కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయిపోతున్నారు, బీజేపీలోకి వెళ్ళిపోయేవాళ్ళు బీజేపీ బీజేపీలోకి వెళ్ళిపోతున్నారు.
కాంగ్రెస్లోకి వెళ్ళేవాళ్ళు కాంగ్రెస్కి, బీజేపీలోకి వెళ్ళేవాళ్ళు బీజేపీకి. అసలు ఎంపీలుగా రేపొద్దున పోటీ చేయడానికి అభ్యర్థులే దొరకని పరిస్థితుల్లో kcr ఇలా ఇలాంటి పరిస్థితి, ఇంత ట్రాజడీ బీఆర్ఎస్ ఉంటుందని
kcr ఎవరు ఊహించుంటారు.
ఇలాంటి పరిస్థితుల్లో మరి ఆయన అటు పార్టీని ఎంత మేరకు నిలబెట్టుకుంటాడు, ఇటు కుటుంబాన్ని ఎంత మేరకు కాపాడుకుంటాడో మనం చూడాలి.